హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. చెన్నైలో షోలింగనల్లూరు దగ్గర ఉంది ఇది. అక్కడ ప్రత్యంగిరాదేవి టెంపుల్ అంటారు దాని పేరు. ఇక్కడ వారాహి అమ్మ, ప్రత్యంగిరాదేవి, కాళికామాత అందరూ ఉంటారనమాట. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం, కానీ ఇక్కడ కెమెరాలు అలౌడ్ లేదన్నారు. చూడండి, ఇది ప్రత్యంగిర అమ్మవారి టెంపుల్. ఎదురుగే ఉంది, కర్టన్ లాగా వేస్తున్నారనమాట. అక్కడ వారాహి అమ్మవారు ఉంటారు. చూసారా, బయటకు కనిపించకుండా ఇక్కడ కర్టన్ లాగా వేసుంటారు. ఇది ప్రత్యంగిర అమ్మవారి టెంపుల్ అంటారు, కానీ ఇక్కడ వారాహి అమ్మ, ప్రత్యంగిర మాత అందరూ ఉంటారు. చాలా పవర్ఫుల్. ఇక్కడ ఎదురుగా ఉండేది మాత్రం వారాహి అమ్మ. ఇప్పుడు చూసారా, ప్రత్యంగిర అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతుందన్నమాట. ప్రత్యంగిరాదేవి అమ్మవారిని మాత్రం ఫస్ట్ టైం దర్శించుకున్నాను. ఎప్పుడు వారాహి అమ్మవారిని దర్శించుకుంటాను. ఈ టెంపుల్లో చాలా విశేషం అన్నమాట. ఇక్కడ శనివారం రోజు అయితే చాలా రష్గా ఉంటుంది. శనివారం రోజు అమ్మవారికి ఇక్కడ నూనె ఇస్తుంటారు. దీపం, పెద్ద దీపం ఉంటుంది. ఆ దీపంలో నూనె వేస్తూ కోరిన కోరికలు కోరుకోవాలి. ఇకపోతే వారాహి అమ్మవారి దర్శనానికి వచ్చినట్లయితే వారాహి అమ్మవారికి మనం ఏ కోరిక అయితే చెప్పుకుంటామో అప్పుడు పసుపు ఇవ్వాలన్నమాట. ఒక ప్యాకెట్ పసుపు ఇచ్చేసి తర్వాత కోరిక తీరిన తర్వాత 5 ప్యాకెట్ల పసుపు కొమ్ములు కానీ పసుపు కానీ ఇవ్వాలి. ఈ గుళ్ళో అయితే ఎటువంటి టెంకాయలు కొట్టడం కానీ పూలు ఇవ్వడం కానీ ఏమీ లేదు. వెళ్ళామా, పసుపు ఇచ్చామా, దర్శనం చేసుకున్నామా, వచ్చామా అన్నట్లుంటుంది. కెమెరా అలౌడ్ లేదు, కానీ అమ్మవారిని ఎలాగోలాగా దర్శనం చేసుకున్నాము. చాలా సంతోషం అనిపించింది, మనసుకి హాయి అనిపించింది. అమ్మవారిని దర్శించుకొని మీరు కూడా అమ్మవారి ఆశీస్సులు అనేది పొందండి. చూసారా, ప్రత్యంగిరా దేవి. ఇక్కడికి వచ్చినట్లయితే మన ఒంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అట్లే పోతుంది, మనం మంచిగా ఉంటుంది. రాత్రుళ్ళు దర్శనం చేసుకున్నట్లయితే చాలా విశేషం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.